ఆ?
ఏ తెల్ల తెల్లని పాల.
వేల సంవత్సరాల వందల సంవత్సరాల చరిత్ర గల రంగనాయకుల స్వామి ఆశతోటి గ్రామంలో అందరూ బాగుంటారు, ఆరోగ్యంగా ఉంటారు.
సో ఇవి రథాలు తిప్పితే ఊరి వారి నమ్మకం ఎట్లుంటాయి?
ఊరి వారి నమ్మకం అందరు కూడా పిల్లలు, తల్లులు అందరు కూడా చాలా సంతోషంగా ఇప్పుడు ఇక్కడ చూస్తున్న జనాభా చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ కూడా అందరు కూడా చాలా సంతోషంగా వాళ్ళ ఇలా మన మన ఇంటి నుంచి ఆడపడుచు వేరే ఊరికి వెళ్ళినా కూడా ఆడపడుచులు కూడా మన ఊరికి వచ్చి మా ఊర్లో ఇలా రథం తిరుగుతుంది, మా ఊర్లో బండి తిరుగుతున్నాయి, కానీ మా ఊర్లో అందరం పోవాలమ్మని మా ఊరి ఆడపడుచులు కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చి ఇక్కడ అందరూ సంతోషంగా రంగనాయక స్వామి ఆశలు తీసుకొని తిరుగుతూ ఆశీర్వదిస్తున్నారు.
సో దీనికి గవర్నమెంట్ నుండి ఏమైనా సపోర్ట్ కానీ అట్లా?
దీనికి గవర్నమెంట్ నుంచి కూడా ఇప్పుడు సుమారుగా ఒక కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు రంగనాయక సార్ ప్రాజెక్టు పోయిన సందర్భంగా మన రంగనాయకుల స్వామి గుట్ట మీద సుమారుగా ఒక కోటి రూపాయల ఫంక్షన్లు కట్టడం గ్రామానికి అది చాలా సంతోషకరం. ఇవాళ కూడా చాలా మంది చాలా సంతోషపడతారు. కాకపోతే కొంచెం భూములు కోల్పోయి కొంతమంది నష్టపోయారు. నీళ్ళు వచ్చిన వాళ్ళందరూ రైతులందరూ చల్లపూర్లో అందరూ బాగుండి సంతోషంగా ఉంటుర్రు. మంచి పంటలు పండుతున్నాయి, మంచి అందరు కూడా ఆరోగ్యంగా రంగనాయకుల స్వామి ఆశీర్వాదంతో మంచిగా ఉంటుర్రు.
సో ఈ రథాలు అనేటివి ఎవరెవరు తిప్పొచ్చు? అందరు తిప్పొచ్చా లేకపోతే?
ఈ గ్రామంలో ఉన్న చిన్న పిల్లవాడి నుంచి ముసలి వాళ్ళ వరకు ఆడవాళ్ళు, మగవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఎంతో మంది మన సిద్దిపేట ప్రక్కన నుంచి కూడా కొన్ని వందల మంది ఈ రథాన్ని తాడు పట్టుకొని మేము కూడా ఈ రంగనాయక స్వామి సేవ చేద్దామని దాన్ని తాడు పట్టుకొని గుంజి ఆ ఆశీస్సులు తీసుకొని అందరు కూడా చాలా మంది కూడా ఆశీర్వదించారు. మంచి కొలువులో ఉన్నారు, మంచి చదువుకుంటారు, మంచి ఆరోగ్యంగా ఉంటారు. రంగనాయకుల స్వామి కూడా అందరూ కూడా మంచిగా ఉంటారు ఆయన ఆశీర్వాదంతో.
సో దీని గురించి మీరు విన్- విన్నారు కదా, మీరు కూడా ఈ అనుభూతిని ఎక్స్పీరియన్స్ చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ సిద్దిపేట జిల్లాలో ఉన్న చల్లాపూర్ గ్రామంకి వచ్చి ఈ పౌర్ణమి నాడు ఈ పండుగని మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి.
రైట్.